చెప్పే కదా వాటర్ ఇట్లా పోసి ఉడుకోవాలని, ఇది వాటర్ అన్నట్టుగా. ఇక రోజ్ వాటర్ ఇట్లా పేరు ఉంటుంది కానీ రోజ్ వాటర్ ఇక రోజ్ వాటర్ కనిపిస్తుంది ఇంకా దగ్గర నుంచి. రోజ్ వాటర్ అని ఇలా పోసాను. ఈ రోజ్ వాటర్ వేరే అనుకోకండి, ఈ కంపెనీ వేరు కానీ ఇలా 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 నేను పోసుకున్నాను అన్నట్టు రోజ్ వాటర్. ఓకే, అర్థమైంది కదా. ఇది రోజ్ వాటర్. ఇది ఫేషియల్ బ్యాండ్. ఆ ఫేషియల్ లెసన్లో మీకు చెప్పాను కదా పెట్టుకున్నట్టుగా అట్లా అన్నట్టు. దీన్ని కూడా అట్లా పెట్టుకోవాలి, ఎందుకంటే జుట్టు అడ్డం రాకూడదు అందుకని ఇది హెయిర్ బ్యాండ్ అని పెడతారు. ఇలా బ్లీచ్ కలుపుతారు అన్నట్టు. ఇది ప్లాస్టిక్ బౌల్, ప్లాస్టిక్ బౌల్లోనే కలపాలన్నట్టు. ఓకే, ఈ బ్రష్ ఉండాలి, ఆ బ్రష్తో కలిపి పెట్టుకోవాలి అన్నట్టు. ఒక ఫేషియల్ అంతా అయిపోయినాక ఏముంది, మాయిశ్చరైజర్ క్రీమ్ ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి. ఇది మాయిశ్చరైజర్ క్రీమ్. ఇది బ్లీచ్కి సంబంధించిన ఐటమ్స్ అన్నట్టు. అర్థమైంది కదా స్టూడెంట్స్? ఇప్పుడు మీకు లెసన్ చెప్తాను. ఇప్పుడు అనేది మీకు Bleach lesson చెప్తున్నాను, వినండి. Bleach కావాల్సిన ఐటమ్స్ చెప్తాను మీకు. Bleaching powder, hydrogen powder, ammonia. Ammonia అనేది ఒక లిక్విడ్ టైప్ అన్నది 5 to 6 drops వేసుకోవాలి అంతే. క్రీమ్ బ్లీచ్ అంటే క్రీమ్ బ్లీచ్ అంటే అర్థం ఏంటంటే అలోవెరా అయినా పర్వాలేదు, ఫ్రూట్ బ్లీచ్ అయినా పర్వాలేదు, గోల్డెన్ బ్లీచ్ అయినా పర్వాలేదు, ఏదైనా. ఇంకా brush, plastic spoon, plastic bowl, తేనె హనీ. కొంతమందికి హనీ అంటే అర్థమవుతుంది, ఇంగ్లీష్లో చెప్తాను, హనీ అన్నట్టు. మన భాషలో తేనె. ఓకే, ఇది బ్లీచ్కి సంబంధించిన ఐటమ్స్ అన్నట్టు. మెథడ్ ఆఫ్ డూయింగ్ అయితే మీకు షార్ట్కట్లో చెప్పేస్తే ఈజీగా అర్థమైపోతుంది మీకు. కానీ ఎట్లా అంటే బ్లీచ్ కస్టమర్ వచ్చి ఇప్పుడు నాకు ఫంక్షన్ ఉంది, నాకు బ్లీచ్ పెట్టుకోవాలని ఉంది అర్జెంట్లీ అంటారు. అయితే సరే అని కూర్చోపెడతాం. కూర్చోబెట్టంగానే ఫేషియల్ బ్యాండ్ అనేది పెట్టేసి ఈ బౌల్ అన్నది వాటర్ పోసి ఫస్ట్ ఆన్ చేసి నీట్గా తుడిచేస్తాం అన్నట్టు. ఎందుకంటే వాళ్ళు బయట నుంచి వస్తారు కదా కస్టమర్స్, బయట నుంచి వస్తే దుమ్మంతా పడతారు కదా. అందుకని ఫస్ట్ ఏదైనా గుర్తుపెట్టుకొని ఫేషియల్ కానీ బ్లీచ్ కానీ చేయించుకోవాలి అనుకునే వాళ్ళు వచ్చేటోళ్ళకి ఖచ్చితంగా బయట నుంచి వస్తారు కాబట్టి దుమ్ము పడతారు కాబట్టి ఫేస్ చూసే చేసుకోవాలి. మనం కూడా చేతి క్లీన్ చేసి మనం వాళ్ళ చర్మం టచ్ చేస్తాం కదా, వాళ్ళకి ఏం కాకూడదు అంటే మనం మన చేయాలి కడుక్కోవాలన్నట్టు ఫ్రెష్గా, మనం ముట్టుకోవాలి కదా మనం, అందుకని మన చేయి కూడా ఫ్రెష్గా ఉండాలి. ఓకే, అర్థమైంది కదా స్టూడెంట్స్? ఫస్ట్ ఫేస్ అనేది నీట్గా చూడవాలి. అర్థమైంది కదా?
ఫేస్ అండ్ నెక్ అంటారు కొంతమంది. ఫేస్ అండ్ నెక్ అంటే ముఖము, మెడ, వెనకాల వెనకాల భాగం అన్నట్టు. ఇంకా చేతులు కూడా పెట్టుకోవచ్చు Bleach. మళ్ళా పాదాలు, పాదాలు అంటే ఇవి, ఇవి వీటికి కూడా పెట్టచ్చు. ఓకే, దీనికి, చేతులకి, ముఖానికి, గొంతుకు, ఈడ ఈ ఏరియా, ఇంకా బ్యాక్ కూడా పెట్టచ్చు Bleach. అంతే ఏరియా, ఇంకా వేరే దగ్గర ఏడ పెట్టవద్దు. ఓకే, అర్థమైంది కదా? అయితే Bleach పెట్టుకోవాలంటే వాళ్ళకి ఫస్ట్ టైం అన్నారు అనుకో, ఫస్ట్ టైం అన్నప్పుడు వాళ్ళకి ఏం చేయాలంటే మనము టెస్ట్ చేయాలన్నట్టు. ఎట్లా టెస్ట్ చేయాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ Bleach ఉంది మనది, ఎట్లా టెస్ట్ చేయాలంటే ఈ బ్లీచ్ని ఇగో ఈ చేయి ఉంది కదా, ఇక్కడ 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 కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇక్కడ పెట్టాలన్నట్టు. ఫస్ట్ టైం కదా వాళ్ళు పెట్టుకునేది, ఈడ పెట్టుకోవాలి. ఓకే, లేకపోతే చెవి వెనకాల కానీ, వెనకాల కానీ పెట్టి టెస్ట్ చేయాలన్నట్టు. ముందే ముఖం మీద పెట్టకూడదు. ఓకే, అర్థమైంది కదా మీకు? దీని డిఫరెన్స్ చూపిస్తాను. ఫస్ట్ టైం టెస్ట్ చేస్తున్నా కదా, ఇప్పుడు నాకు పడుతుందో లేదో మీకు చెప్తాను అన్నట్టు. ఓకే, అయితే కొంతమందికి ఫస్ట్ టైం కొంతమందికి ఏంటంటే Bleach పడదు. అందుకని ఫస్ట్ టైం అన్నప్పుడు మనము ఇట్లా పెట్టుకొని చెక్ చేపియాలి అన్నట్టు. ఒక 5 minutes తెలిసిపోతుంది మనకి ఎమ్మటే. అయితే అట్లా టెస్ట్ చేసి చూడాలన్నట్టు. ఈ టెస్ట్ ఇట్లా ఏమైనా అయిందనుకో, మనకి గోకుడు పుట్టిందనుకో పడనట్టు, మళ్ళా తీసినాక రెడ్డిగా అయిందనుకో, మంటలు వేసిందనుకో పడనట్టు. ఓకే, మళ్ళీ మనకి గోకుడు పుడుతుంది, గోకుడు పుడితే పడనట్టు అన్నట్టు. ఇంకా ఏమన్నా ఇబ్బంది అవుతుంటుంది, అబ్బా ఇంచింగ్ అవుతుంది అన్నట్టు బాగా, అట్లాంటివి వస్తే పడనట్టు. ఏం కాకుండా తెల్లగా కనబడితేనే పడుతుందని అర్థం అన్నట్టు. అర్థమైంది కదా మీకు క్లియర్గా? దాన్ని బట్టి పెట్టాలన్నట్టు. ఎట్లా పెట్టాలంటే ఫస్ట్ అనేది ప్లాస్టిక్ బౌల్లో అలోవెరా Bleach పెట్టి, అలోవెరా అనేది 5 minutes అయిపోయింది చూసారా. 5 minutes అయిపోయాక ఇట్లా ఇట్లా రుద్దాలన్నట్టు. రుద్ది ఇట్లా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇందాక ఇక్కడ పెట్టాం కదా, నేను ఇక్కడ పెట్టాం కదా, డిఫరెన్స్ చూడండి. ఇక్కడ పెట్టా కనబడుతుంది కదా, ఇక్కడ పెట్టా, నాకు తెల్లగా తెల్లగా అయింది చూసారా.
ఇక్కడ పెట్టే తెల్లగా అయింది కదా, ఈడ డిఫరెన్స్ ఉంటుంది. ఈడ కొంచెం బ్లాక్ ఉంది, కొంచెం ఇక్కడ పెట్టే కాడ తెల్లగా తెల్లగా అనిపిస్తుంది. అంటే నాకు పడుతుందని అర్థం అన్నట్టు Bleach. ఓకే, ఇట్లా చెక్ చేసి పడుతుంది కదా, పడితేనే వాళ్ళకి మంచిగా Bleach కలిపేసి పెట్టాలి అన్నట్టుగా. ఓకే, అర్థమైంది కదా మీకు. బాగా బ్లాక్ ఉన్న వాళ్ళకేమో 20 నిమిషాలు పెట్టాలి, తెల్లగా ఉన్న వాళ్ళకేమో 15 నిమిషాలు చాలు. ఓకే, అర్థమైంది కదా. ఇంకోసారి చెప్తున్నా, ఇంగ్లీష్లో కూడా బ్లాక్ ఉన్న వాళ్ళకేమో 20 మినిట్స్ పెట్టాలి, తెల్లగా ఉన్న వాళ్ళకేమో 15 మినిట్స్ చాలు. అర్థమైంది కదా. అంతసేపు పెట్టేసి ఆ Bleach పెట్టేటప్పుడు ఏంటంటే I pads కూడా పెట్టాలి. ఇట్లా కాటన్ I pads కూడా పెట్టాలి. కాటన్లో రోజ్ వాటర్ పోసి ఇట్లా పెట్టాలి అన్నట్టు, మంచిగా చల్లగా రిలాక్స్ ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే యాక్టివ్ వాటర్ వల్ల అనేది కొంచెము మొత్తం బ్లాక్, మొత్తం లోపల డస్ట్ ఉంటుంది కదా, క్లియర్ చేస్తారు కదా, కొంచెం మంటలు వేస్తారు అన్నట్టు, దానివల్ల అనేది కూల్ అయిపోతాం అన్నట్టు. ఓకే, మంచిగా అంటే మనము అలా Bleach పెట్టేటప్పుడు టైం చూసుకోవాలి. ఓకే, టైం చూసుకున్నాక టైం అయిపోగానే అంటే Bleach కలుపుతాం కదా, వెంటనే అప్లై చేసేసేయాలి అన్నట్టు ఆగకుండా. ఓకే, అర్థమైంది కదా. అంటే ఫేస్లో అనేది డస్ట్ అనేది రిమూవ్ చేస్తుంది, కొంచెం మంటలు వేస్తుంది, ఏం కాదని మనకి చెప్పాలి ధైర్యంగా. ఓకే, అర్థమైంది కదా. ఈ Bleach అయిపోగానే ఏం చేస్తారు, ఫేస్ తుడిచేస్తారు నీట్గా. తుడిచిన తర్వాత ఏం చేయాలి, ఈ క్రీమ్ అనేది, ఈ క్రీమ్ ఇవ్వాలి మాయిశ్చరైజర్. తుడిచిన తర్వాత వాళ్ళకి ఏం చెప్పాలి, 6 గంటలు సోపు పెట్టకూడదు, 6 అవర్స్ సోపు అస్సలు పెట్టకూడదు అని చెప్పాలి, అంతే. అలోవెరా Bleach తోటి Bleach పెట్టుకొని ఫేషియల్ చేసుకున్నారనుకో ఇంకా గ్లో వస్తుంది. అలోవెరా Bleach వల్ల కూడా, అలోవెరా Bleach అంటే కానీ ఏ కంపెనీ అయినా పర్వాలేదు కానీ Bleach వల్ల కూడా గ్లో వస్తుంది ఫేస్లో. అర్థమైంది కదా, గ్లో వస్తుంది. ఫేషియల్ చేసుకుంటే ఏంటంటే ఇంకా ఇంకా గ్లో వస్తుంది అన్నట్టు, ఎక్స్ట్రాగా బాగుంటుంది కదా. పెళ్ళిళ్ళల్లో ఫంక్షన్లలో మనం పోతుంటాం కదా, ఎంజాయ్ చేస్తాం కదా, అందుకని అందరూ బాగుండాలంటే మంచిగా Bleach పెట్టుకుని ఫేషియల్ చేసుకుంటే ఏంటంటే సూపర్గా అదుర్స్గా ఉంటాం అన్నట్టు. అర్థమైంది కదా. ఈ వీడియో ఒకటి చెప్పాలి మీకు, ఏంటంటే Bleach ఓన్లీ ఫేస్ అనుకోండి, ఓన్లీ ముఖమే అన్నారు అనుకోండి, 1 స్పూన్ సరిపోతుంది అన్నట్టు. నా ఫేస్కి అయితే కరెక్ట్గా 1 స్పూన్ సరిపోతుంది Bleach. కొంతవరకు పొడుగు ఫేస్ ఉంటుంది కదా, పొడుగు ఫేస్ ఉంటే 2 స్పూన్స్ పడుతుంది దీంతో. దాన్ని బట్టి అన్నట్టు. కొంతమంది పొట్టి చిన్న ఫేస్ ఉంటే కొంతమందికి 1 స్పూన్ సరిపోతుంది, కొంచెం పొడుగున్న ఫేస్ వాళ్ళకి 2 స్పూన్స్, 2.5 స్పూన్స్ అట్లా పడతారు అన్నట్టు. దాన్ని బట్టి పెట్టాలన్నట్టు ఫేస్కి. ఓకే, ఫేస్ మనం ఫేస్ అండ్ నెక్ అన్నారు అనుకో, పెద్ద ఫేస్ ఉన్న వాళ్ళకి 2.5 3 స్పూన్లు పడుతుంది. ఇంకా ఫేస్ అండ్ నెక్ అనుకో ఇంకా 5 స్పూన్లు అనుకో, పెద్దగా ఉన్న వాళ్ళకి, పెద్ద ఫేస్ ఉన్న వాళ్ళకి, నెక్ ఉన్న పెద్దగా ఉన్న వాళ్ళకేమో 5.5 స్పూన్స్ పడుతుంది. ఓకే, మంచిగా పెట్టాలన్నట్టు నీట్గా. ఓకే, ఫేస్ అట్లా అన్నట్టు. ఫేస్కి ఏమో నాకైతే 1 స్పూన్ సరిపోతుంది. కొంతమందికి ఏమో కొంచెం మీడియం ఫేస్ ఉంటే 1.5 స్పూన్ సరిపోతుంది ఫేస్కి. పెద్ద ఫేస్ ఉన్న వాళ్ళకేమో 2.5 స్పూన్ పడుతుంది. అర్థమైంది కదా? ఐబ్రోని టచ్ చేయకుండా, ఈ వెంట్రుకలని టచ్ చేయకుండా పెట్టాలన్నట్టు. అర్థమైంది కదా? అర్థమైంది కదా? ఓకే. నేను ఇక్కడ Bleach కలుపుతున్నాను. ఇప్పుడు ఒక బౌల్ అనేది అలోవెరా Bleach అది నేను పెడుతున్నాను. ఏదైనా Bleach అయినా పర్వాలేదు, దానికి తగ్గ దానికి సేమ్ అనేది యాక్టివేటర్ ఉంటుంది. అలోవెరా బ్లీచ్కి ఏంటంటే ఎల్లో కలర్ యాక్టివేటర్ ఉంటుంది. ఆ యాక్టివేటర్ వేసే వల్ల ఏంటంటే ఫేస్లో దుమ్ము అంతా పోతుంది. ఎట్లా కలుపుతున్నాను అది చూపిస్తున్నాను. అది ఓన్లీ ఫేస్ అండ్ నెక్ కోసమే. అది Bleach అంతే అంతే సరిపోతుంది. చూసారు కదా నేను ఎంత పెట్టాను. ఇంకా యాక్టివేటర్ చూసారు కదా, పించింగ్ ఒక ఫింగర్తోనే వేయాలన్నట్టు, పించ్ అన్నట్టు అది. అట్లా వేస్తూ ఉంటే ఇక వేసినాక యాక్టివేటర్ వేసినాక రోజ్ వాటర్ అనేది పోస్తున్నాను. రోజ్ వాటర్ పోసేదంటే కొంచెం పేస్ట్ లాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇట్లా పేస్ట్ లాగా కలుపుతూ ఉండాలి మంచిగా. ముద్ద ముద్దలాగా ఉండొద్దు Bleach. ముద్దలు లేకుండా మంచి పేస్ట్ లాగా కలుపుతూ ఉండాలి అన్నట్టు. బాగా కలపాలి. ఎంతసేపు కలిపితే అంత మంచిగా అన్నట్టు. బాగా కలుపుతూ ఉంటే మంచిగా యాక్టివేటర్ అనేది అలా కలిసిపోతుంది కాబట్టి అట్లా కలుపుతూ ఉండాలి. వాటర్ కూడా, రోజ్ వాటర్ కూడా బాగా కలిపినాం కదా బ్లీచ్ని. ఇప్పుడు అనేది మా స్టూడెంట్కి నేను Bleach పెడుతున్న దగ్గర నుంచి చూడండి. ఫస్ట్ ఏం చేస్తున్నానంటే ఫేస్ అనేది తుడుస్తున్నాను స్పాంజ్ తోటి. ఎందుకంటే ఆమె బయట నుంచి వచ్చింది కదా, అందుకని ఫేస్ని ముందు తుడుస్తున్నది, దుమ్ము ఉంది కాబట్టి కొంచెం క్లియర్గా తుడవాలి అన్నట్టు. ఫేస్ కానీ నెక్ కానీ ఆమె ఎంతవరకు పెట్టుకుంటా అన్నది అంతవరకే. ఆ కస్టమర్ని బట్టి ఉంటుంది అన్నట్టు. ఆమె ఓన్లీ ఫేస్ అండ్ నెక్ అడిగింది కాబట్టి ఫేస్ అండ్ నెక్కే పెడుతున్నాను అన్నట్టు. చెవుల కాడ, కళ్ళ మీద మొత్తం తుడుస్తున్నాను. ఫేషియల్ బ్యాండ్ అనేది పెట్టేసినా కదా ఆల్రెడీ, అట్లా అన్నట్టు. మంచిగా ఫేస్ అండ్ నెక్ మొత్తం చూసేసా కదా. ఇప్పుడు అనేది Bleach ఎట్లా పెడుతున్నానో చూడండి. కిందికనే పెట్టకూడదు. మా స్టూడెంట్కి నేనేం చెప్తున్నా అంటే కింద నుంచి పెట్టకూడదు, కింద నుంచి పైకి పోవాలి అని మా స్టూడెంట్స్కి చెప్తున్నాను నేను. అట్లా చూడండి, మీరు కూడా నేర్చుకోండి. అట్లా అప్లై చేస్తూ ఉండాలి. ప్రతి పాయింట్ పాయింట్ పైకి అనాలి కానీ కిందకి అస్సలు అనకూడదు. ఆ బ్రష్ అన్నది అట్లా పెట్టాలన్నట్టు. ఇంకా గ్యాప్ అస్సలు ఉండకూడదు అన్నట్టు.
ఇప్పుడు ఆమెకి ఏమని చెప్పాలంటే మౌత్ అనేది లోపలికి అనుకోండి అని చెప్పాలి. లోపలికి అనుకుంటే ఏంటంటే అప్పర్ లిప్కి చిన్కి ఫాస్ట్గా పెడతాం కదా, అందుకను ఈజీగా అవుతుంది కదా అట్లా మౌత్ అనేది క్లోజ్ చేసుకోవాలని చెప్పాలన్నట్టు. పెట్టిన తర్వాత వాళ్ళకి చెప్పాలన్నట్టు అంతా ముక్కు సందులంగా అట్లా అంతా పెట్టాలన్నట్టు. అలోవెరా బ్లీచ్ అనేది పాయింట్ పాయింట్ కదా, ఎందుకంటే డస్ట్ పోవాలి మనకి, అందుకని పాయింట్ పాయింట్ పెట్టాలి కాబట్టి చూసుకొని పెట్టుకోవాలన్నట్టు. అయితే అట్లా మౌత్ తీయమని చెప్పాను నేను, తీసేసింది. మనం ఏం చెప్పాలంటే కస్టమర్కి ఏం చెప్పాలంటే కళ్ళను పైకి చూడమని చెప్పాలి. అంటే పైకి అంటే ఏది చూడాలి, ఫ్యాన్ చూడమని చెప్పాలి అన్నట్టు. ఫ్యాన్ చూస్తూ ఉన్నారు కదా, చూసేటప్పుడు కళ్ళ కింద కూడా పెట్టాలి. కళ్ళ కింద నలుపు ఉంటుంది కదా, నలుపు పోవడానికి పెట్టాలి కదా మనం బ్లీచు, అందుకని. ఇంకా చెవులకు కూడా పెడుతున్నారు. నాకు ఆ మా స్టూడెంట్ నవ్విస్తుంది లేండి కానీ అయితే నవ్వద్దు అని నేను చెప్తున్నాను తనకి. అయితే బ్లీచ్ అంతా అనేది పెడుతున్నాను అన్నట్టు. ఇంకా మొత్తం ఫోర్ హెడ్కి మొత్తం అట్లా అట్లా మొత్తం బ్లీచ్ అంతా పెట్టిన తర్వాత ఇంకా నెక్కు పెడుతున్నాను, ఇంకా మెడకు మొత్తం పెడుతున్నాను. అదంతా కొంచెం ట్యాన్ ఉంది కదా అని మొత్తం అప్లై చేయండి మేడం అని చెప్తే అప్లై చేస్తున్నాం అన్నట్టు. ఎట్లా పెట్టాలని మా స్టూడెంట్స్ చెప్తూ ఉన్నాను. రోజు బట్టి చూపిస్తున్నాను అలా మా స్టూడెంట్ అట్లా పెడుతూ ఉన్నాను. గొంతు మెడ దాకా మొత్తం పెడుతున్నాను. ఎక్కడైతే బ్లాక్ ఉంటుందో అక్కడ అంతవరకు అంతే చాలు అన్నారు కదా అని అంతే పెడుతున్నాము. వాళ్ళు ఎంత చెప్తారో దాన్ని బట్టే బ్లీచ్ కలిపి పెట్టాలన్నట్టు. ఇప్పుడు నెక్స్ట్ అనేది ఐప్యాడ్స్ పెట్టాలి కదా, ఐప్యాడ్స్ ఇప్పుడు బ్లీచ్ మొత్తం పెట్టడం అంతా అయిపోయింది. ఇప్పుడు ఇక కాటన్ అనేది రోజ్ వాటర్ పోసేసి, కాటన్ అనేది పలచగా చేసేసి రోజ్ వాటర్ పోసి కళ్ళ పైన పెట్టాలి, చల్లగా ఉంటుంది. ఇక మన ఫేస్ మీద మనం యాక్టివేటర్ వేసి కలిపినాం కదా, మంటలు వేస్తుంది, ఏం కాదు, ఇది కాకు రోజు ఐప్యాడ్స్ పెట్టాం కదా అది ఏం కాదని చెప్తున్నాను అక్కడ. మేము ఇక్కడ తెలుగు సబ్జెక్ట్ ఉంటుంది, ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఉంటుంది, రాసుకోండి మీరు అంతా స్టూడెంట్స్, ఓకేనా?
నచ్చితే మీకు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి నా ఛానల్ని. ఓకే.